ఓం యుక్తాహార విహారాయ వివిక్తస్థలవాసినే మలయాళయతీంద్రాయ బ్రహ్మనిష్టాయ తే నమః. ఓం విద్యానందకృపామాప్తం ఆత్మభావస్వరూపిణం ఆనందపరిపూర్ణం తం స్వామినం చ భజామ్యహం. ఓం శ్రీమాత్రే నమః. నేడు అతి పవిత్రమైనటువంటి పర్వదినము విజయదశమి. విజయదశమి యొక్క ప్రాముఖ్యతను కొంత తెలుసుకోవడానికి ప్రయత్నము చేద్దాం. విజయం, విజయ అనే పదము ఇక్కడ మొదట్లో ఉంది. కథాపరంగా మనము చూస్తే దుర్గాదేవత మహిషాసురుణ్ణి సంహరించింది కాబట్టి సంహారం అయిపోయిన తర్వాత విజయోత్సవాన్ని చేసుకున్నారు కాబట్టి విజయదశమి అని ఇది కథాపరంగా వస్తున్నటువంటి అర్థం. అయితే ఇక్కడ కొంత తాత్విక విచారణ చేస్తే మహిష ప్రవృత్తి కల ఒక వ్యక్తి తన స్వరూపాన్ని మార్చుకొని ఎప్పుడైతే దైవీ గుణాల కోసము ప్రయత్నించి భగవంతుని తెలుసుకుంటాడో అది యథార్థానికి విజయదశమి అవుతుంది. ఏ ఆధ్యాత్మిక సాధకుడు తన ఆధ్యాత్మిక జీవితములో అసుర ప్రవృత్తిపై విజయాన్ని పొంది క్రమంగా దైవత్వము కోసము ప్రయత్నిస్తాడో దానిని మనము విజయదశమిగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఒక వ్యక్తిలో మహిష ప్రవృత్తి అనేది చాలా బలంగా ఉంటుంది. ఆ ప్రవృత్తిని మార్చుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నము చేయాలి. ఎప్పుడైతే తనలో ఉండేటువంటి మహిష ప్రవృత్తిని మార్చుకొని క్రమంగా దైవత్వము కోసము ప్రయత్నము చేస్తాడో అటువంటి సాధకుడు మాత్రమే దైవానుగ్రహాన్ని పొందగలుగుతాడు.
ఇక్కడ విజయదశమి యొక్క తాత్విక విచారణ ఏమిటి అనంటే, దుర్గుణాల మీద విజయాన్ని పొందడమే విజయదశమి. అసుర ప్రవృత్తిని తొలగించుకోవడమే విజయదశమి. అయితే అసుర ప్రవృత్తిని తొలగించుకునే క్రమములో చాలా అవరోధాలు ఏర్పడతాయి కాబట్టి ఆ durghadevi అనుగ్రహము చేత ఆ అసుర ప్రవృత్తిని తొలగించుకునే సామర్థ్యము ఈ navaratri చేయడం వల్ల కలుగుతుంది. ఎవరైతే దసరా navaratri చేస్తారో అటువంటి వారు అసుర ప్రవృత్తిని జయించగలుగుతారు. అందుకోసము ఈ యొక్క విజయదశమి అనేటువంటి ఒక పండుగను మనము చేసుకుంటూ ఉన్నాం. ఒక్కొక్కరిలో ఒక్కొక్క విధంగా అసుర ప్రవృత్తి ఉంటుంది. ఆ అసుర ప్రవృత్తిని మార్చుకొని, ఆ మహిష ప్రవృత్తిని మార్చుకొని ఎప్పుడైతే ఒక వ్యక్తి దైవత్వము కోసం ప్రయత్నము చేస్తాడో అటువంటి వ్యక్తి మాత్రమే తప్పకుండా విజయాన్ని పొందుతాడు. ఒక వ్యక్తి విజయాన్ని పొందాలి దేనిలో? తన లోపల ఉండేటువంటి దుర్గుణాలను తొలగించుకొని సాత్విక భావాలను ఏర్పరచుకొని క్రమంగా విజయాన్ని పొందాలి. నిరంతరము దుర్గుణాలను వదిలివేసుకుంటూ సద్విచారణ కలిగి ఉండి దేవత ఉపాసనను కలిగి ఉండి ఎప్పుడైతే పురుష ప్రయత్నము చేత విశేషంగా ప్రయత్నము చేస్తాడో అటువంటి సాధకుడు తప్పకుండా దైవానుగ్రహాన్ని పొందుతాడు. ఈ పది రోజులు మనము చేసేటువంటి దేవి ఉపాసన ఏదైతే ఉందో ఒక్కొక్క రోజు మనము ఒక్కొక్క విధంగా అమ్మవారిని అలంకరించుకుంటాము. ఆ అలంకరించుకున్నటువంటి స్వరూపాన్ని కూడా అందులో ఒక తాత్విక విచారణను కలిగి ఉండి ఎప్పుడైతే ఉపాసనను చేస్తాడో సాధకుడు తప్పకుండా తనలో ఉండేటువంటి మహిష ప్రవృత్తిని జయించేటువంటి సామర్థ్యము ఆ durghadevi ఇస్తుంది. ఉపాసన ఎప్పుడూ కూడా ఒక తాత్విక విచారణతో ఉండాలి. ఒక కథగా కాకుండా తాత్విక విచారణ అక్కడ కలిగి ఉండాలి. అటువంటి విచారణ తప్పకుండా గొప్ప ఫలితాలను ఇస్తుంది. ఈ విధంగా చెడుపై మంచిని కలిగి ఉండడము, దుర్గుణాలపై మంచిని కలిగి ఉండడము అంటే వాటిని జయించడము అని అర్థం. దుష్ట ప్రవృత్తిని తొలగించుకొని సత్వ ప్రవృత్తిని ఏర్పరచుకొని ఎవరైతే తన జీవితంలో ముందుకు వెళుతాడో, ఎవరైతే వెళుతారో అటువంటి వారు తప్పకుండా శాంతిని, ఆనందాన్ని పొందుతారు. విజయదశమి సందర్భంగా మీరందరూ కూడా మీ లోపల ఉండేటువంటి దుష్ట ప్రవృత్తిని తొలగించుకొని సాత్విక భావాలు ఏర్పరచుకొని మీ మీ ఆధ్యాత్మిక సాధన సాధనలో ఉన్నత శిఖరాలను మీరందరూ కూడా అధిరోహించాలని కోరుకుంటూ ఓం తత్సత్ ఓం.